హాయ్ ఫ్రెండ్స్, కూర్గు దగ్గర అండి ఇది. కాఫీ పొడి అవి ఇవి ఉంటాయి కదండి, పండిస్తూ ఉంటారు కూర్గు. అక్కడే షాప్ ఉందండి. చూస్తున్నారు కదా చెక్క సామాను, చాలా చాలా ఐటమ్స్ అండి. ఎన్ని ఐటమ్స్ అంటే చూస్తూ ఉంటే కళ్ళు చెదిరిపోతూ ఉంటాయి. అన్నీ చెక్కతోటే అండి. ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. మనకి కిచెన్ రూమ్లోకి వాడుకునే సామాన్లు మాత్రం ఎన్ని ఉన్నాయంటే బొమ్మల దగ్గర నుంచి, కూర్చునే పీటల దగ్గర నుంచి, పాట్స్ దగ్గర నుంచి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎంత బాగున్నాయంటే మనం ఏవైనా పెట్టుకోవడానికి పెట్టెలు లాంటివి కూడా చాలా బాగున్నాయి. అదిగోండి స్మూత్గా చెక్క మాత్రము స్మూత్గా ఇట్లా స్పూన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అదిగో ఎంత బాగున్నాయో చెక్కతోటి చేశారు కూర్గు దగ్గర. చూడండి ఫ్రెండ్స్, చాలా రకరకాలు మీకోసం అయితే వీడియో అయితే చేసుకొని అయితే తీసుకొచ్చాను. అవైతే చూడండి ఒకసారి, మీకు అయితే ఐడియా ఉంటుంది. అక్కడ కూర్గి గ్రామం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా మీకు ఏమేం కావాలో అవైతే తీసుకోండి. ఎంత బాగున్నాయో. అదిగోండి సబ్బు పెట్టెలు కూడా పెట్టుకోవడానికి చెక్కవే అండి. అది రొట్టెలది చేసేది కర్ర, అది మనకైతే తెలుసు. అవి చూస్తున్నారు చిప్ప లాంటిది చెక్కతోటే, పైన లోపలనేమో చెక్క అండి, కింద మాత్రం మళ్ళీ ఇత్తడి దాని లాంటిది ఉంది, ఒక లోహం దా లాగా. అట్లా కూడా చాలా బాగుంది వెయిట్గా. చూస్తున్నారు కదా, అగో అవి చిన్న చిన్నవి, అవి ఏంటో నాకైతే అర్థం కాలేదు. చిన్న గిన్నెల టైపులో ఉన్నాయి అవి, బోకులు అండి. అవి ఎంత బాగున్నాయి చూడరా గిన్నెలు, ఇట్లా బౌల్స్ లాగా, బౌల్స్ ఉంటాయి కదండి, బౌల్స్ లాగా బౌల్స్ లాగా అవి ఎంత బాగున్నాయి కదా. అందులో అన్నం కూడా పెట్టుకొని తినొచ్చు. బౌల్స్ మంచిగా స్మూత్గా ఉన్నాయి. ఎంత బాగా చేసిరంటే నిజంగా చాలా చాలా బాగా చేసిర్రు. అదిగోండి పెట్టె, మనం ఏమైనా పెట్టుకోవచ్చు దాంట్లో. చూస్తున్నా అగరబత్తీలు పెట్టుకునేదండి అది దేవుడి దగ్గర. అదిగోండి దాంట్లో వాటర్ తాగొచ్చు, ఏవైనా తాగొచ్చు. ఎంత బాగుంది కదా. డ్రింక్ తాగేటోళ్ళు కూడా మంచి డ్రింక్ తాగొచ్చు, చాలా బాగుంది అది. అదిగోండి పెట్టె, మనము నగలు పెట్టుకోవడానికి కూడా పెట్టే బాగుంది అది. అది కట్టే పట్టేసింది, చూద్దాం అనే వరకనే వాళ్ళు వెళ్ళలేకపోయింది అది. ఒక చేతితోటి రావట్లేదు అది, వీడియో తీస్తూ ఇంకో చేతితో తీస్తుంటే అది రావట్లేదు. అదిగోండి వచ్చింది కదా. లోపల మనము మా నగల సామాన్లు పెట్టుకోవడానికి, గోల్డ్ గిట్ల పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. పెట్టె మాత్రం చాలా బాగుంది. లోపల టర్కీ టవల్ లాంటిది అయితే వేసారు అది. బియ్యం కొలుసుకోవడానికైనా బాగున్నాయి గ్లాసెస్ అండి. అండి వాటర్ తాగొచ్చు, బాగుంది. పెద్ద షాప్ అండి, ఎంత బాగుందో. రేట్ అయితే ఉన్నాయి మరి. ఇవి కాఫీ గింజలండి, వాళ్ళు కాఫీ పొడి చేస్తారు. అక్కడ కాఫీ చెట్లు చాలా ఉన్నాయి కదండి.
కూర్గి గ్రామం దగ్గర కాఫీ గింజల్ని పొడి ఎలా చేస్తారో మిషన్ ఉంది, వాళ్ళు చూపిస్తున్నారు. చేసి కూడా డబ్బాలలో నింపి పెడుతున్నారు. ఎంతమంది తీసుకుపోతున్నారో డబ్బాలు నింపి పెడుతున్నారు. కాఫీ మాత్రం బ్రూ కాఫీ, చాక్లెట్ ఫ్లేవర్ ఎంత బాగున్నాయి నిజంగా. మీరు వెళ్ళినప్పుడు మాత్రం డబ్బాలు డబ్బాలు సీసాలు సీసాలు అయితే కొనుక్కొచ్చుకోండి, చాలా బాగున్నాయి. చీప్ అండ్ బెస్ట్, ఎందుకంటే అక్కడే తయారు చేస్తున్నారు కాబట్టి మనకైతే చీప్గా ఇచ్చారు. ఎంత బాగున్నాయో. మేమైతే కాఫీ పొడి, టీ పొడి అవన్నీ కూడా తెచ్చుకున్నాము, చాలా బాగున్నాయి. ఫ్లేవర్ మాత్రం సూపర్ అండి. అక్కడే చెట్లు ఉన్నాయి, అక్కడే పండిస్తున్నారు, అక్కడే తయారు చేస్తున్నారు, అక్కడే ప్యాకేజ్ చేస్తున్నారు కాబట్టి మంచిగా దొరికింది. చాలామంది తీసుకుపోతున్నారు. కుర్గి దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ చూపిస్తున్నారండి. వాళ్ళు ఎలా చెప్తున్నారో, ఒక్కొక్కటి ఏ ఏ ఫ్లేవర్ ఉంటుంది, ఎట్లెట్లా ఉంటుందో కూడా చెప్తున్నారు. దాంట్లో గింజలు కూడా చాలా రకరకాలుగా ఉన్నాయండి. డబ్బాలు అయితే నింపైతే పెట్టారు, చూస్తున్నారు కదా, సీసాలు డబ్బాలు అవన్నీ అయితే నింపైతే పెట్టారు వాళ్ళు. మనకి ఎట్లా కావాలంటే అట్లా ఇచ్చేస్తారు వాళ్ళు, మనం ఎలా కొనాలనుకుంటే అలాగా. అగోండి ఎన్ని డబ్బాలు ఎన్ని ప్యాకేజీలో చాలామంది వచ్చి అయితే తీసుకుంటున్నారు. అవన్నీ అవే అండి తయారు చేస్తున్నారు. పక్కన పొళ్ళు మిషన్ ఉంది, అగో అలాగా పెట్టేసి అమ్మేస్తున్నారు. చాలా చాలా ఎంత స్మెల్, మంచి స్మెల్, చాలా ఫ్లేవరు చాలా బాగుంది నిజంగా. టీ పొడిలు, కాఫీ పొడి అయితే గింజలు ఉన్నాయి కదండి, వాళ్ళు వీళ్ళే పండించి వీళ్ళే తయారు చేస్తారు అక్కడ. ఇవ్వండి అగో గింజలు చూసారా, కాఫీ గింజలు. అదిగో అందులో వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి అయితే ఉన్నాయండి కాఫీ గింజలు. ఇవి కొన్ని రకరకాలుగా బ్లూవి అవి ఇవి. అగో చూస్తున్నారు కదా, అవేం బ్లాక్ కలర్, అవేం వైట్ కలర్ లాగా ఉన్నాయి, గోధుమ కలరు. చాలా బాగున్నాయి.